హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. సో ఇటీవల కాలంలో సుమారుగా పది సంవత్సరాల కాలాల పాటు నాగపూర్ జైల్లో జీవిత ఖైదు అనుభవించి జైలు జీవితం గడిపి బయటకు వచ్చినటువంటి ప్రొఫెసర్ సాయిబాబా గూర్చి తెలిపే ప్రయత్నమే ఈ వీడియో. గోకరకొండ నాగ సాయిబాబా అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలోని అమలాపురంలో జన్మించాడు. ఈయన ఐదు సంవత్సరాల కాలంలోనే పోలియో సోకి తన రెండు కాళ్ళు పూర్తిగా తొంభై శాతం కోల్పోయింది. ఆయన నడవడం ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధ్యం కాదు. ఆయన అమలాపురంలోనే ప్రాథమిక విద్యను పూర్తి చేసుకొని కోనసీమ బ్యారేజ్ కామర్స్ కళాశాలలో గ్రాడ్యుయేట్ పూర్తి చేశారు. అలాగే హైదరాబాద్ ఆఫ్ యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకొని ఢిల్లీ యూనివర్సిటీ పరిధిలోని ఆనంద్ కళాశాలలో ఆంగ్ల ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. సో అదే సమయంలో ఆయన ఆంగ్ల ప్రొఫెసర్గా పనిచేస్తున్న కాలంలోనే రెండు వేల పద్నాలుగు మే తొమ్మిదవ తారీఖు నాడు ఈయన ఈ భారతదేశంపై యుద్ధం ప్రకటిస్తున్నాడని, అలాగే ప్రత్యేకంగా మావోయిస్టులతో సంబంధం ఉందని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ముఖ్యంగా విద్యార్థులకి ప్రజాస్వామ్యంపై నమ్మకం పోగొట్టే విధంగా, అలాగే అర్బన్లో మావోయిస్టులను పెంచే విధంగా మావోయిస్టులకు అనుకూలమైనటువంటి రెచ్చగొట్టే ఉపన్యాసాలు చేస్తున్నారనే నేపంతో ఈయనని మహారాష్ట్ర పోలీసులు అరెస్టు చేశారు. ఈయనతో పాటుగా మరొక ఐదుగురిని కూడా అరెస్ట్ చేశారు. అందులో ప్రధానంగా చూసినట్టయితే జేఎన్వి విద్యార్థి అయినటువంటి రహీం మేస్త్రి, అలాగే సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి ప్రశాంత్ రహి, అలాగే మహేష్ తీర్కే, అలాగే పాండు నరకోటి, అలాగే మహేష్ తీర్కేలను అరెస్టు చేశారు. అరెస్టు చేసినటువంటి వీరందరినీ మహారాష్ట్రలోని గడ్చిరోలి సెషన్స్ కోర్టులో హాజరుపరిచారు. వీరిపై విచారణ చేపట్టినటువంటి గడ్చిరోలి సెషన్స్ కోర్టు ఐపీసీ ఉగ్రవాద కార్యకలాపాల నిరోధక చట్టం కింద, అలాగే చట్ట వ్యతిరేక కార్యకలాపాల చట్టం పంతొమ్మిది వందల అరవై ఏడు ప్రకారంగా వీరికి ఆయనతో పాటు మరో అరెస్ట్ అయినటువంటి ఐదుగురికి జీవిత ఖైదు విధించింది. మహేష్ తీర్కేకు మాత్రము పది సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ గడ్చిరోలి సెషన్ కోర్టు తీర్పునిచ్చింది. సో అప్పటి నుంచి జైలు శిక్ష అనుభవిస్తున్నటువంటి వీరందరూ, అలాగే ఇదే జైల్లో శిక్ష అనుభవిస్తూనే విజయ్ తీర్కే అనారోగ్య కారణాల రీత్యా మృతి చెందడం కూడా జరిగింది. సో శిక్షను విధించిన తర్వాత తన కుటుంబ సభ్యులు హరగోపాల్ లాంటి మానవ హక్కులకు చెందిన నేతలు బాంబే హైకోర్టుకు వెళ్లడం జరిగింది. సో విచారణ చేపట్టినటువంటి హైకోర్టు వీరిని నిర్దోషులుగా ప్రకటించింది. సో మహారాష్ట్ర ప్రభుత్వము వెంటనే సుప్రీంకోర్టులో అప్పీల్ చేసింది. సో సుప్రీంకోర్టు విచారణ చేపట్టి వారి బెయిలుపై స్టే విధిస్తూ మరొకసారి విచారించాల్సిందిగా హైకోర్టును సూచించింది. సో హైకోర్టు మళ్ళీ విచారణ చేపట్టే దిశగా అడుగులు వేసింది. సో ఆ సమయంలోనే సుమారుగా ఎనిమిది సంవత్సరాల పాటు ఏకాంత చెరలో ఆ అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ శిక్ష అనుభవించాడు ప్రొఫెసర్ సాయిబాబా. సో విచారణలో భాగంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు మొన్న మార్చి ఐదవ తారీఖు ఈ ప్రొఫెసర్ సాయిబాబాతో పాటు ఈ ఐదుగురిని కూడా నిర్దోషులుగా బాంబే హైకోర్టు మరొకసారి ప్రకటించింది. యాభై వేల పూచికత్తు పైన వారిని బెయిలుపై విడుదల చేసింది. ఇలా బయటకు వచ్చినటువంటి ప్రొఫెసర్ సాయిబాబా తాను కేవలం మానవ హక్కుల నేతను మాత్రమేనని, అలాగే పీడిత ప్రజల కోసం గొంతెత్తి వారికి కావాల్సినటువంటి హక్కుల కోసం, అలాగే వారికి చెందాల్సినటువంటి హక్కుల కోసం పోరాడే అటువంటి వ్యక్తినే తప్ప తనకు ఎటువంటి మావోయిస్టులతో సంబంధం లేదని, అలాగే తాను శారీరకంగా కదలలేని పరిస్థితిలో ఉన్నానని, అలాగే అనేక ఆ, ఆరోగ్య సమస్యలతో బాధపడ్డా కూడా నాకు ఈ శిక్ష విధించడం అత్యంత బాధాకరమని బెయిల్పై బయటకు వచ్చిన ఆయన కన్నీరు కారుస్తూ ప్రెస్ మీట్ లో మాట్లాడిన విషయం మనందరికీ తెలిసిందే. So thank you thank you one and all. Please subscribe my channel.